5 రోజుల పాటు నియమంతో శ్రద్ధతోటి పాంచాహ్నిక దీక్ష. అహనము అంటే పగలు, 5 పగళ్ళు దీనిని దీక్షగా 5 కలశ స్థాపనలు చేసి, ఇప్పుడు ఇక్కడ అదే చేసాం శాస్త్ర ప్రకారంగా. ఎప్పుడు పురాణములు వినడానికి పారాయణ చేయటానికి పంచ కలశములు స్థాపన చెయ్యాలి. చూడండి, పద్మ పురాణంలో ఉంటుంది అది, కాశీఖండంలోనూ ఉంటుంది. 5 కలశాలలో మధ్య కలశంలో కాశికా విశ్వేశ్వరుణ్ణి ఆవాహన చెయ్యాలి. కుడివైపున ఆయనకి అగ్రభాగంలో వెనక భాగంలో విఘ్నేశ్వరుడు, అంటే ఇప్పుడు ఇక్కడ 5 కలశాలు కనపడుతున్నాయి కదా, మధ్యలో కాశీ విశ్వేశ్వరుడు, ఇక్కడ అగ్రభాగంలో గణపతి ఢుంఠి విఘ్నేశ్వరుడు, కింద భాగంలో సుబ్రహ్మణ్య స్వామిని కుమారస్వామిని, అటువైపు గౌరీదేవిని ఎడమవైపు శిరోభాగంలో, మళ్ళీ ఆయనకి పాదభాగంలో కాలభైరవుణ్ణి స్థాపించాలి. ఈ 5 కలశాలలో ఈ 5గురిని స్థాపించగానే ఈశ్వరుడు పంచముఖుడుగా వచ్చి అక్కడ ఉంటాడు. సద్యోజాతము, వామదేవము, అఘోరము, తత్పురుషము, ఈశానము అని ఈశ్వరుడికి 5 ముఖాలున్నాయి. కలశ స్థాపనలు చెయ్యగానే ఈ 5 కలశాలలో తన 5 ముఖాలని ఆయన ఉంచుతాడు. ఈ 5 ముఖాలతోటి పంచాక్షరి మంత్రం అనేది ఉద్భవించేలా చేస్తాడు. అనగా నమశివాయ, ఇదన్నమాట ఈ 5 కలశాలు పెట్టడంలో పంచాక్షరి మంత్రం అని అర్థం. ఈశ్వరుడికి 5 అక్షరముల మహామంత్రం ఉన్నది. ఆ మంత్రాన్ని నమశివాయ అన్నాం. దీన్నే మనం సంస్కృతంలో పంచాక్షరి మంత్రం అన్నాం. ఇది ఎలా వచ్చిందో తెలుసా? ఒకప్పుడు ఈశ్వరుడు ధ్యానంలోకి వెళ్ళి 5 ముఖాలు సృష్టించుకున్నాడు. ఈ 5 ముఖాలలోని ఒక్కొక్క ముఖం నుంచి ఒక్కొక్క భూతాన్ని సృష్టించాడు. అవే ఆకాశము, భూమి, అగ్ని, జలము, వాయువు. 5 ముఖాల నుంచి 5 భూతాలను సృష్టించాడు. ఆ 5 భూతాలలో ఉన్న మొదటి అక్షరములన్నీ కలిపితే నమశివాయ. నభము అంటే ఆకాశం, నభము అంటే ఆకాశం, అందులో ఉన్న నకారం తీసుకొచ్చారు. మరుత్తు అంటే గాలి, అందులో ఉన్న మొదటి అక్షరం మకారం చేర్చారు, అక్కడికి నమః. శిఖి అంటే అగ్ని, అందులో ఉన్న మొదటి అక్షరం చేర్చారు. వారి అంటే నీరు, ఆ మొదటి అక్షరం పక్కన చేర్చారు. జ్యా అంటే భూమి, అందులో ఉన్న మొదటి అక్షరం చేర్చారు. వెరసి ఏమైంది? నమశివాయ. అంటే ఈశ్వరుడు 5 ముఖాలు ధరించి 5 ముఖాల నుంచి 5 భూతాలని పంచభూతాలని సృష్టించి వాటిల్లో ఉన్న మొదటక్షరములతో అత్యంత పవిత్రమైన సృష్టి అంతటినీ నిలబెట్టే నమశివాయ అనే పంచాక్షరి మంత్రాన్ని లోకానికి అందించాడు. ఈ మంత్రం ద్వారా నాయనలారా